జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనము తాటి ముంజల పొట్టుతోని తోటకూర వేసి కూర చేశానండి. ఇది తాటి ముంజల పొట్టుతో చేసే కూర మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, మా నాన్నమ్మ చేసేవారు మేము చిన్నగా ఉన్నప్పుడు. అయితే అప్పట్లో ఇన్ని రకాల కూరగాయలు, అన్ని ఎండాకాలం వస్తే కూరగాయలు ఉండేటివి కావు, ఎక్కువ పప్పు అలాంటివి చేసేవాళ్ళు కాబట్టి ఈ ఈ తాటి ముంజలు వచ్చిన టైంలో ఇంకా పిల్లలందరూ ఉంటే చాలా తీసుకొస్తారు కదా, అందులో మన బావుల దగ్గరనే ఉండేటివి కాబట్టి అట్లా చేయటం అలవాటు అయింది అనుకుంటా వాళ్ళకు. ఇది ఒక వెరైటీ అన్నట్టు ఆ రోజుకు. ఎందుకంటే ఇది సేమ్ ఎగ్ కర్రీ ఎలా ఉంటుందో అలాగనే ఉంటుందండి. బాగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మేమైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం, సేమ్ ఎగ్ కర్రీ అని అనుకునే వాళ్ళము. అయితే ఇందులో మనము ఉల్లిపాయలు, ఆ పొట్టు, ముంజల పొట్టు వేస్ట్ చేసినప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ వేయాలి. దానికి తగినట్టు ముంజల పొట్టు కూడా ఉండాలండి, ఉంటేనే టేస్ట్ వస్తుంది. ఇది వగరు చేదు అలాగే ఏమి ఉండదు. మామూలుగా మనం తింటే అట్లా ముంజతో పాటు తింటే వగరు అనిపిస్తుంది కదా, కూర చేసినప్పుడు అయితే అలాగే ఏమి ఉండదు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి, ఎందుకంటే ముంజలు తింటే చలవ చేస్తుంది అంటారు కదా సమ్మర్లో, అలాగే ఈ పొట్టు కూడా చలవ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనం ఇది తినవచ్చు అన్నట్టు. ఎప్పుడంటే ఇవి సీజన్ మీద వచ్చేటివి కాబట్టి తింటే ఆరోగ్యానికి మంచిదే. అదే ఉల్లిపాయలు ఉల్లిపాయలు పొట్టు వేసి చేసేటప్పుడు మాత్రం కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర అవన్నీ వేసి చేయాలి. నేనైతే ఆకుకూర వేస్తున్నా కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ అలాంటివి కూడా వేయాలన్నట్టు అప్పుడు ఉల్లిపాయతో చేసినప్పుడు. కానీ నేను ఈరోజు ఆకుకూర కూడా వేసాను కాబట్టి, తోటకూర వేసాను కదా, మా ఇంటి దగ్గర చెట్ల దగ్గర దొరికింది అన్నట్టు ఆ తోటకూర. అయితే ఆ తోటకూర వేసినప్పుడు నేను ఉత్త వెల్లుల్లిపాయలు మాత్రం వేసాను, ఉల్లిగడ్డ ఒకటే వేసాను, ఎందుకంటే ఆకుకూర వేస్తున్నా కాబట్టి. ఇవి వేసినప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, తర్వాత తక్కువ అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం అయితే చూసి చేసుకోవాలి. ఇది మామూలుగా గట్టిగా తింటే ఒకరికి సరిపోయేటంతనే అయ్యింది, చూస్తే ఇంత కనిపిస్తుంది కదా. కడాయిలో అయితే అడుక్కుపోయింది. అదైతే ఒకటి కొంచెం చూసి చేసుకోవాలండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే కూడా దాని టేస్ట్ రాదు, కారం ఎక్కువైనా తినబుద్ధి కాదు. అందులో పిల్లలు అలాంటి వాళ్ళు తినాలనుకున్నప్పుడు మాత్రం ఇది పదమూడు కాయలది అన్నట్టు, ఈ పొట్టు అయితే పదమూడు కాయలది. అవి కూడా పెద్దగా ముదిరినవి కాదు, చిన్న చిన్నవి. మనం ఇది డ్రై అయినప్పుడు మనకు కొంచెం వాటర్ తడి తగలాలి, వాటర్ వేసి ఉండం కాబట్టి అలాంటప్పుడు మూత పైన వాటర్ వేసుకుంటే ఇలా కొంచెం తడి వస్తుంది కాబట్టి మంచిగా ఉడుకుతుంది కూడా. దానికోసం అయితేనే పైన నీళ్ళు పెట్టుకుంటాను నేను. మీకు నచ్చితే కానీ ఇలా చేసుకొని తినండి. Thank you.